బ్రదర్, ఈరోజు దుడ్డు సత్యనారాయణ అనే వ్యక్తి మన జాతి కోసం కాకుండా ఏదో సినిమా పాటలే గనక పాడి ఉంటే మన మన్యం ప్రజలు నన్ను ఇంతలా సపోర్ట్ చేసేవారా? ఒక్కసారి చెప్పండి బ్రదర్, చేసేవారా? సో ఈరోజు నా పాటలు వింటున్నారు అంటే అది నా గొంతు గొప్పతనం కాదు, నా పాటలో మీనింగ్, ఆ పాటలో ఏముంది, మళ్ళీ ఈ పాటలో ఏం రాశాడు అది తెలుసుకోవాలన్న ఉద్దేశంతో మాత్రమే నా పాటలు వింటున్నారు బ్రదర్. అయినా నా గొంతులో ఏముంది బ్రదర్? ఆ విషయానికి వస్తే మన మన్యంలో ఏ క్లాస్ అయినా సింగర్స్ ఉన్నారు. ఇది వాస్తవం బ్రదర్. కొన్ని నిజాలు చేదుగా ఉన్నా ఒప్పుకోవాలి, తప్పదు. మొన్న ట్వంటీ సిక్స్త్న నా పదమూడో పాట పాడేరు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో రిలీజ్ చేశాం. సో దానికి కొంత డబ్బు ఖర్చు అయినప్పటికీ నాకేమాత్రం బాధ లేదు బ్రదర్. ఎందుకంటే ఆ సాంగ్ యూట్యూబ్లో పెట్టిన తర్వాత మూడు రోజుల్లో మూడు వేల మంది చూశారు బ్రదర్. అంటే మూడు వేల మంది విన్నారు. చాలాదా బ్రదర్ నాకు ఇంకా ఇంకంతకంటే ఇంకేం కావాలి? సో ఆ పాట విన్నాక నా మన్యం బిడ్డల్లో ఒక్కరు మారినా కూడా నా జన్మ ధన్యమైనట్టే బ్రదర్. బ్రదర్, ఈరోజు నా ఆత్మసాక్షిగా చెబుతున్నాను, మన్యం గాయకుడిగా కంటే, డాక్టర్ దుడ్డు సత్యనారాయణగా కంటే నేను ఒక స్వచ్ఛమైన ఆదివాసీ విప్లవ బిడ్డగానే నేను ఎక్కువ ఇష్టపడతాను బ్రదర్. ఎందుకంటే నా నైజం వేరు, నా ఆలోచన విధానం వేరు. సో చాలాసార్లు నా కొలీగ్స్కి ఎప్పుడు చెబుతూ ఉంటాను, ఒరే దయచేసి నన్ను పాటలు రాసుకునేవాడిగా, పాటలు పాడుకునేవాడిగా చూడొద్దు అని. ఎందుకంటే ఇది పరిస్థితుల ప్రభావం వలన మధ్యలో వచ్చింది. అలానే నా మన్యం ప్రజలు నాకు ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి వెలకట్టలేని అద్భుతమైనటువంటి బిరుదు మన్యం గాయకుడు అని, ఇది వంద డాక్టరేట్లతో సమానం. దీన్ని నా ప్రాణం పోయేంత వరకు కాపాడుకుంటాను. ఇది నా బాధ్యత, ఎలా వదిలేస్తాను? కానీ నా ఒంట్లో నరనరాల్లో నిండి ఉన్నది విప్లవ భావాలు. అందుకే నేను గాయకుడిగా కంటే విప్లవకారుడిగానే ఎక్కువ ఇష్టపడతాను.